హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, మీకు ఒక వీడియోను, అద్భుతమైన వీడియోను మీ ముందు ఉంచబోతున్నాను. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. మిత్రులారా, ఇది పాలకుర్తి నుండి 2 కిలోమీటర్ల దూరంలో బమ్మెర అనే గ్రామం ఉన్నది. ఈ గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి కవి పండితుడు ఉన్నాడు. ఆ కవి పండితుని గురించి మీ వీడియో మీకు ముందుంచబోతున్నాను, చూడండి మిత్రులారా. హాయ్ మిత్రులారా, ఇందాక చెప్పినటువంటి మంచి వీడియో ఇదే బెమ్మర యొక్క గ్రామం. ఈ బెమ్మర గ్రామానికి నేను వచ్చిన ఇదే బెమ్మర యొక్క నివాస స్థలం. ఇదే బెమ్మర యొక్క ఆశ్రమం అనొచ్చు, బెమ్మర యొక్క మందిరం అని కూడా అనొచ్చు. బెమ్మర పోతన ఒక గొప్ప అద్భుతమైనటువంటి కవి. ఈయన క్రీస్తు శకం 1450లో జన్మించి 1510లో మరణించడం జరిగింది. ఈయన యొక్క తల్లిదండ్రులు లక్కమాంబ, కేశన. ఈయన తిమ్మన, పోతన అని ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. వీరిద్దరూ ఎంతో సోదర భావంతో మంచి ప్రేమానుబంధాలతో పెరిగి జీవించడం జరిగింది. ఈయన ఒక రైతు కుటుంబంలో జన్మించినాడు. బెమ్మెర పోతన నాగలి దున్నుకుంటూ వ్యవసాయం చేసుకొని అద్భుతమైనటువంటి కావ్యాలు, మహాగ్రంథాలు అందించినటువంటి గొప్ప ఆయన గారి గురించి ఇప్పుడు మీకు ముందు తెలియజేయడం జరుగుతుంది.
మనం ఇప్పుడు ఆశ్రమంలోకి అడుగు పెడుతున్నాం. ఇదేనండి మందిరం, ఇదేనండి మందిరము. అటు డోర్ లాక్ చేసినారు. ఇక్కడ చూడండి, బెంబర పోతన యొక్క విగ్రహం ఉన్నది. బెంబర పోతన యొక్క విగ్రహం ఉన్నది. ఆ తర్వాత సీతారామచంద్ర లక్ష్మణ స్వామి రామచంద్రులు ఉన్నారు. ఇది మనం కిటికీ నుంచి చూడడం జరిగింది. తర్వాత బెమ్మెర పోతన ఈ నివాస స్థలం నుండి, ఈ యొక్క పవిత్రమైనటువంటి ప్లేస్ నుండి ఆయన అద్భుతమైనటువంటి గ్రంథాలు రాసిండు. ఇక్కడ ఈ చోటు నుండి రాసిండు. మనం ఇక్కడ చూడండి, ఈ ప్లేస్ నుండి మరి అందరూ వచ్చి కొంతమంది ముక్కు మంచిగా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. ఇది మందిరం యొక్క భవనం చూడండి. ఇది పోతన మందిరం. పివి నరసింహారావు గారు విదేశాంగ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ప్రారంభోత్సవం చేసినట్టుంది ఈ యొక్క మందిరం. తర్వాత ఇందులోనే మ్యూజియం, గ్రంథాలయం, పర్యాటక కేంద్రంగా దీన్ని ఆధునిక పద్ధతిలో నిర్మించడం జరుగుతుంది. ఈ యొక్క రాతి కట్టడం ఇటుక తయారు చేసినంత సైజులో అంత మంచి ఒకే సమానంగా ఉన్నటువంటి రాతి కట్టడం ఇది. చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇతను మరియు ఇతనికి సంస్కృతం, తెలుగు రెండు భాషలలో ఎంతో ప్రావీణ్యం ఉన్నది. వ్యాసుడు రాసినటువంటి సంస్కృతంలో శ్రీమద్భాగవతాన్ని బమ్మెర పోతన ఆంధ్ర మహాభాగవతంగా తెలుగులో రాయడం జరిగింది. ఇది గొప్ప ప్రజాదరణను పొందింది. ఈయన రచనలలో ఎంతో అద్భుతంగా ఉన్నాయి. భోగిని దండకం అనే ఒక గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. ఈ భోగిని దండకం సర్వజ్ఞ సింగభూపాలునికి భోగినికి మధ్య జరిగినటువంటి ప్రేమాయణం, లవ్ స్టోరీ చాలా అద్భుతంగా ఉంటుంది. పలికేది భాగవతమట, పలికించేది రామభద్రునుడంట అని ఎన్నో శబ్ద అలంకారాలు ఈయన రచనలో మనకు కనిపిస్తూ ఉంటాయి. మనిషికి దానగుణం ఉండాలండి. ఎవరికైతే మానవునికి దానగుణం ఉంటుందో అతడు అభివృద్ధిలోకి రావడం జరుగుతుందని బమ్మెర పోతన మనందరికీ హితో ఉద్బోధం చేయడం జరిగింది. మరియు ఈయన వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇలా ఎన్నో మధుర కవితలు రాయడం జరిగింది. ఈయన చూడండి, మనం బమ్మెర పోతన యొక్క సమాధి దగ్గరికి మనం వెళ్ళడం జరుగుతుంది. సమాధి మహా అద్భుతంగా చాలా అందంగా కనపడుతుంది. చూడండి. బమ్మెర పోతన శివభక్తుడు. తన తల్లి పేరు మీద లక్కచరం అనే చెరువును ఒక త్రవ్వించడం జరిగింది. ఈ యొక్క చూడండి, ఇతని బమ్మెర పోతన యొక్క సమాధి చూడండి.
ఓకేనండి, బెమ్మర పోతన గారి బావి దగ్గరికి మనం వెళుతున్నాం. బెమ్మర పోతన సహజ కవి, సహజ సిద్ధమైనటువంటి కవి. ఈయన నిగర్వి, అంటే గర్వము లేనటువంటి కవి పండితుడు. కాబట్టి అద్భుతమైనటువంటి పండితుడు. చూడండి, ఈయన బెమ్మెర పోతన తనకున్నటువంటి 4.5 ఎకరాలలో వ్యవసాయం నాగలు దున్నుకుంటూ పంటలు పండించుకుంటూ ఎన్నో అద్భుతమైనటువంటి కావ్యాలు, గ్రంథాలు మనందరికీ అందించినందుకు బెమ్మర పోతన గారికి మనం హృదయపూర్వకంగా ధన్యవాదాలు అందరికీ. చూడండి, ఇది బావి అంటే ఆయన వాడినటువంటి బావి, వ్యవసాయ బావి. అద్భుతమైనటువంటి రాతి కట్టడం. ఓకే ఫ్రెండ్స్, వ్యూవర్స్, మీ అందరూ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి అండి మనం చేస్తున్నాను. Thank you.